నమస్తే, నేను మీ journalist Krishna. Greater Hyderabad municipal corporation 150 డివిజన్లను 300 డివిజన్లు చేస్తూ డీలిమిటేషన్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే జమ్మిగడ్డ ప్రాంతాన్ని మూడు డివిజన్లకు విభజించడం స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తూ రిలే నిరాహార దీక్షకు దిగారు.
చేయాలి, చేయాలి, కావాలి, కావాలి, చేయాలి, చేయాలి. జమ్మిగడ్డ ఐక్యత, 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నమస్తే. ఈరోజు ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ 150 డివిజన్లను 300 డివిజన్లు చేస్తూ మా ఏదైతే ఉత్తర్వులు జారీ చేసిందో, దానిలో భాగంగానే ఈ యొక్క జమ్మిగడ్డ ప్రాంతం ఏదైతే ఉన్నదో అప్పటి నుంచి 19 కాలనీలుగా ఏర్పడ్డాము. వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఏర్పడి స్థిర నివాసాలు ఏర్పరచుకొని ఇక్కడ 30,000 ఓట్లు మాకు ఉన్నాయి. మాకు కూడా ఒక డివిజన్గా ఏర్పాటు చేయాలి. ప్రత్యేక డివిజన్ ఏర్పాటు చేసినట్టయితే మాకు మరింత అభివృద్ధి జరుగుతుంది. కానీ గతంలో ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో, స్థానికంగా ఉన్నటువంటి పాలకులు వాళ్ళు సరిగ్గా అభివృద్ధి జరపలేరు అనేసి వాళ్ళ యొక్క వాదన. వాళ్ళకు సపరేట్ డివిజన్ ఏర్పాటు చేయాలని ఇక్కడ రిలే నిరాహార దీక్ష అనేది ఏర్పాటు చేశారు. వాళ్ళ మాటలలో తెలుసుకున్నాం ఎలాంటి అన్యాయం జరిగినది, ఏ విధంగా వాళ్ళకి ఏర్పాటు చేయాలి. ఈ యొక్క డివిజన్లను, ఈ యొక్క జమ్మిగడ్డ ప్రాంతాన్ని మూడు డివిజన్లకు విభజించి పాలించు అన్న విధంగా మూడు డివిజన్లకు ఆ యొక్క ఓటర్స్ ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో మూడు డివిజన్లకు అలా విభజించారు. అలా కాకుండా మా ఒక్క డివిజన్కే పరిమితం చేయాలి, జమ్మిగడ్డ ఒక ప్రత్యేక డివిజన్గా ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళ యొక్క నిరాహార దీక్ష చేస్తున్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. చెప్పం.
మాకు ఉన్న 19 కాలనీలు మా జమ్మిగడ్డ ప్రాంతంలో మా 19 కాలనీలు మాకు ఉంచి మాకు డివిజన్ కావాలని మేము కోరుకుంటున్నాం. మేము ఎవరిని ఏమి వ్యతిరేకిస్తలేము. ఎందుకంటే ఇప్పుడు 150 డివిజన్లకు 300 డివిజన్లు అయినాయి. చిన్న చిన్న డివిజన్లలోనే డివైడ్ చేసిర్రు. మా కాలనీలో మేమంతా ఎక్కడెక్కడ నుండి వచ్చి నిరుపేద కుటుంబాలకు ఉండి ఇక్కడ బతుకుతున్నాం. అందరికీ రోడ్డు దాటితే ఒక డివిజన్ అంటున్నారు, రోడ్డు ఎక్కితే ఒక డివిజన్ అంటున్నారు. వీళ్ళకంటే వీళ్ళకే పొరపాటు వస్తుంది. ఆ పొరపాటు దయచేసి కావద్దని మా జమ్మిగడ్డ డివిజన్, మా కాలనీలు ఎన్ని ఉండవో మా జమ్మిగడ్డలో మొత్తం ఒకతన పెట్టాలి, మాకు డివిజన్ ఏర్పరచాలని మా బాధ. మేము అందరినీ కోరేది ఒకటే, జిహెచ్ఎంసీని కానీ ప్రభుత్వాన్ని కానీ కోరేది,
ఏదైతే చూస్తున్నాం కదా, అది ఇక్కడ మనేం మానేసి ఒక స్థానిక లీడరు, స్థానిక నాయకురాలు ఇక్కడ ప్రతి పార్టీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఓటర్లుగానే చూస్తున్నారు తప్ప మాకు ప్రత్యేక ఒక డివిజన్ ఏర్పాటు చేయలేకపోతున్నాం అనేసి వాళ్ళు ఒక కుట్రపూరితంగా చేశారా లేకుంటే వేరే కోణంతో చేశారా? ఈ యొక్క 19 ఖాళీలను 3 డివిజన్లకు విభజించి పాలించు అన్న విధంగా చేస్తున్నారు. ఇంకా మరింత వేరే నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాటలు నేర్చుకుంటారు.
300 డివిజన్లు చేసినందుకు ధన్యవాదాలు. ఈ 300 డివిజన్లో జమ్మిగడ్డలో 19 కాలనీలు ఉన్నాయి. ఈ 19 కాలనీలు మూడు ముక్కల్లాగా చేసారు. వీటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ 19 కాలనీలలో దాదాపుగా 40,000 జనాభా, దాదాపుగా 30,000 ఓటర్స్ ఉంటారు ఇక్కడ. దీన్ని సపరేట్గా డివిజన్ చేయండి, లేదా ఈ 19 కాలనీలను కలిపి ఏదైనా ఒక డివిజన్లో పెట్టేటట్టు చేయండి. ఇదే మా రిక్వెస్ట్. జమ్మిగడ్డ ఐక్యత!
వర్ధిల్లాలి.
చెప్పండి.
అందరు చెప్పిందేనండి, మాకు 19 కాలనీలు ఉన్నాయి జమ్మిగడ్డల. మా జమ్మిగడ్డను తీసుకెళ్లి అటు వెళ్తే ఒక డివిజన్ అంటారు, ఇటు వెళ్తే ఒకటి అంటున్నారు. అది కాకుండా మమ్మల్ని కూడా ఒక డివిజన్ లా కలపాలని మాకు కూడా కోరిక. ఎప్పుడు 30 సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఇక్కడ. మాకు ఒక ఏమీ లేదు, గుర్తింపు అనేది లేదు. ఎవరు వచ్చినా అదే మమ్మల్ని ఓటేయడానికి అడుగుతారు, ఓటేస్తాం, అయిపోతది. ఏం లేదు, మాకు ఒక గుర్తింపు అనేది కావాలని.
అంటే అభివృద్ధి ఏమీ చేయలేదా?
అభివృద్ధి చేసిర్రు, చేయలేదు అంటలేం మేము, చేసిర్రు కానీ మమ్మల్ని కూడా ఒక గుర్తింపు తీసుకురావాలని మా కోరిక.
అవును, ఏ డివిజన్ లో పోయినా కానీ అభివృద్ధి అనేది జరుగుతుంది కదా, మరి అట్లుంటే ఏమైతుంది?
జరుగుతది, కానీ మాకు ఒక గుర్తింపు లేదు కదా. మాకు ఎన్ని ఏళ్ళ నుంచో కొట్లాడుతున్నాం మేము శ్మశాన వాటిక గురించి. శ్మశాన వాటిక గురించి ఎన్నో ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం, అది ఇంకా ఇంతవరకు కూడా కాలే మాకు.
అదే చూసాం, ఇక్కడ జమ్మిగడ్డ ఇంత పెద్ద ప్రాంతంలో ఉన్నటువంటి 40,000 జనాభా ఉన్నటువంటి జమ్మిగడ్డ ప్రాంతంలో ఇప్పటి వరకు శ్మశాన వాటిక ఏర్పాటు చేయలేకపోయారు. ఎందుకంటే స్థానిక నాయకులు, గతంలో ఉన్నటువంటి స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళందరూ బతుకొచ్చిన వాళ్ళే, వీళ్ళకి ఎందుకు ఇలాంటి ఏర్పాటు చేయాలా అన్న దురుద్దేశంతో ఇప్పటి వరకు కూడా జమ్మిగడ్డకు ఒక శ్మశాన వాటిక ఏర్పాటు చేయలేరు. అందుకే మా యొక్క అభివృద్ధి మేమే చేసుకుంటాము అన్న
జమ్మిగడ్డ 19 కాలనీలు ఒక సైడ్ ఉంది, శ్మశాన వాటిక ల్యాండ్ ఒక సైడ్ ఉంది. అది మేమెందుకు చేయాలని ఆ కార్పొరేటర్ అంటాడు, మాకేడ జాగుందని ఈ కార్పొరేటర్ అంటాడు. మాది మాకున్నదనుకో మేము కొట్లాడుతామన్న కాన్సెప్ట్ తోనే మేము ఉన్నాం అందరం. 3 డివిజన్లు ఉంది. మూడో డివిజన్లోనేమో జమ్మిగడ్డ శ్మశాన వాటిక స్థలం ఉన్నది, దానికోసం కూడా కోర్టుల కేసు అవుతుంది. జమ్మిగడ్డ 19 కాలనీలకు అసలు ఏదీ లేదు. ఎవరిని అడిగినా మాకేం తెలుసు, మాకేం తెలుసు, ఇది మీ డివిజన్లో కాదు, ఇది మీ డివిజన్లో కాదు, కుషాగూడలో కాదు. కుషాగూడలో ఏడు పోయినా బిచ్చం ఎత్తుకోలాడుతుంది. మా చచ్చిపోయిన వాళ్ళని తీసుకొని పోయి మేము పెట్టుకుంటాం సార్, మేము పెట్టుకుంటాం సార్ అని అడగాల్సి వస్తుంది. మాకంటూ ప్రత్యేకత ఏది లేదు. సో అందుకనే మేము మా 19 కాలనీలు ఇంతవరకు అన్నదమ్ములకు ఉన్న వాళ్ళని మమ్మల్ని అట్లనే ఉండనియండి, ఎటన్నా ఒక సైడ్ వేయండి మీరన్నా. దానికోసమే మేము కొట్లాడుతున్నాము. దానికోసమే ఈ ధర్నా అనేది, ర్యాలీ అనేది.
అంటే గతంలో అడిగిరా వాళ్ళను, వాళ్ళ నాయకులను అడిగిరా అంటే శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలి, అలాంటి ఏర్పాటు చేయాలని చెప్పి.
అట్లా దానికోసం ధర్నాలు అయినాయి, పోలీస్ స్టేషన్ల దాకా పోయినాము, కేసులు అయినాయి, దాని ఆ జాగాను కూడా అమ్ముకున్నారు కూడా. అది దాని
ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నారు?
ఏర్పాటు అదే కదా. ఇప్పుడు స్థానిక నాయకులకు వాళ్ళకు వాళ్ళకి ఐక్యత లేక మమ్మల్ని విభజించి పాలిస్తున్నారు. వీళ్ళు ఒక దగ్గర ఉంటే వీళ్ళు కొట్లాడతారు. సో వీళ్ళని విభజించేస్తే ఎవరు అడగరు రాబాయ్ అన్నట్టు కాన్సెప్ట్.
అంటే ప్రభుత్వ స్థలమా ప్రైవేట్ స్థలమా?
ప్రభుత్వమే స్థలం అది. దాన్ని ఇంతకుముందు కొంచెం ప్రైవేట్ వ్యక్తులు కేసులు వేసినారు, దానికోసం కూడా గవర్నమెంట్ వాళ్ళు కొంచెం పెన్షన్ చేసారు, మధ్యలో కోర్టులో ఏదో స్టే వచ్చింది. సో మళ్ళీ ఆపినారు. ఇట్లా ఇట్లా ఆపుతూనే ఉన్నారు. మేము ఏడున్నా ఇటు పోతే వంపు కూడా పోయి బతలాడుకోవాలి, ఎవరైనా చనిపోతే మా పెద్దలు ఎవరన్నా కుషాయిగూడ పోవాలి, లేకుంటే మల్లాపురం పోవాలి, లేకుంటే చర్లపల్లి పోవాలి.
గతంలో కార్పొరేటర్లు హామీ ఇచ్చి మళ్ళీ ఎందుకు?
అందరు హామీలు ఇచ్చినారు, అందరు ధర్నాలు చేసినారు, అందరు కదా. కానీ కార్పొరేటర్ మా స్థానికుడు కాదు కదా, మా బాధలు అనేవి ఎవరు తెలియదు కదా. లాస్ట్ టైం మా కార్పొరేటర్ కూడా దీని మీద ధర్నా కూడా దిగింది, ఆయన మీద కూడా కేసులు అయినాయి. సో అదే కదా మా బాధ. మా దగ్గర మా ఉంటే మేము కొట్లాడుకుంటే మేము ముందు అని చెప్పి ఒక దాంట్లోనే ఆగినాం మేము. ఇప్పటికీ మాకు 300 డివిజన్లు అవి మాకు మంచిగా జరిగింది. సో దాంట్లో ఇప్పుడు కాకపోతే మాకు ఇంకా లైఫ్ లో ఎప్పుడు కాదు.
నాయకురాలు మన్యం అనేసి బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా పాత్ర వహించేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేను గెలిపించడం జరిగింది. ఆమె అభివృద్ధి పనులు చేసిరా లేక ఇలాంటి శ్మశాన వాటిక సమస్యలు, ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవి ఏ విధంగా అధిగమిస్తారు, వీళ్ళకి ఏం కోరుతున్నారు అనేది ఆమె మాటలు తెలుసుకుంది. శ్మశాన వాటికి ఎందుకు ఏర్పాటు చేయలేదు?
శ్మశాన వాటిక ఇన్ని దినాలు నేను వచ్చిన 30 ఏళ్ళ దాటింది. 30 ఏళ్ళ నుండి ఆడ కోట్ల ఉంది, కోట్ల ఉంది, అది కుషాయిగూడ సింగిరెడ్డి వాళ్ళదంట. కోట్ల ఉంది, కోట్ల ఉందని ఎవరిని పెట్టనీయలే. ఎవరన్నా బలవంతంగా పెట్టినా కానీ ఆడ నీళ్లు లేవు, ఏం లేదు, దానికి దరిదాపు ఏం లేదు. ఎంత పేదోడు చచ్చిపోయినా కుషాయిగూడ పోయి పెడుతున్నాం. 20,000 30,000. ఇప్పుడు ఉపాసం లేనోడు కూడా 30,000 కట్టి బొంద పెట్టి వచ్చే కారణం అయింది.
అంటే గత 30 సంవత్సరాలు కూడా ఇదే బాధ.
ఇదే బాధ. మేము జమ్మిగడ్డ ఏర్పడ్డ పని ఉంటుండ నేనైతే ఇదే బాధ ఉంది, ఇదే బాధ ఉంది. ఎవరు చచ్చిపోయినా అప్పుడు ఎప్పుడో నేను వచ్చిన కొత్తలో ఒక 10 మందిని 5 మందిని పెట్టినాము. మా భర్త చచ్చిపోయి కూడా ఇప్పుడు 16-26 సంవత్సరాలు అవుతుంది. ఆయనను కూడా కుషాయిగూడ పోయి పెట్టినా. నా కొడుకు చచ్చిపోతే కూడా కుషాయిగూడ, ఎంతో మందిని కుషాయిగూడలో పెట్టినాము. ఈడ సౌకర్యం లేదు, ఆడ పెట్టడానికి పోతే ఏం దరిదాపు లేదు.
మరి గతంలో నువ్వు మన పార్టీలకు పనిచేసినావు కదా, మరి ఏ పార్టీలకు పని చేయలేదా?
పార్టీలకు పనిచేసినప్పుడు ఏం చేస్తారంటే పార్టీకి వాళ్ళకి దీపం రాకముందు వస్తున్నారు, మీకు బొందలగడ్డ తప్పకుండా మా పానాలు అడ్డేసి బొందలగడ్డ తెస్తామంటారు. ఈ పావన్ రెడ్డి వచ్చినప్పుడు అట్లే అన్నాడు. ధన్పాల్ రెడ్డి ఫస్ట్ కప్పు మీద గెలిచినప్పుడు కూడా మీకు బొందలగడ్డ ఇస్తామా అని చెప్పిండు. ఎవరు వచ్చినా ఇస్తామనే చెప్తారు, హామీలు ఇస్తున్నారు, ఎవరు ఇస్తలేరు ఇప్పుడు.
హామీలు ఇస్తారు కానీ
అందుకోసమే మాకంటూ మేము నిరుపేద కుటుంబాలతోని ఈ 19 కాలనీలలో అందరం జమ్మిగడ్డ ప్రాంతంలో బతుకుతున్నాం కాబట్టి మాకంటూ ఒక గుర్తింపు రావాలి. మేమంటూ ఒక మనసులో ఉండము. మేమెందుకు ఈ బాధలు పడాలి? ఇక్కడ వీళ్ళనేసి వాళ్ళకేసి ఓట్లేసి గెలిపిస్తున్నాం కానీ మనకు గుర్తింపు లేదు. మన ఓటు బ్యాంక్ అయితే జమ్మిగడ్డలో మస్తుగా ఉంది. వాళ్ళు ఎవరు కంకణం కట్టుకొని జమ్మిగడ్డ పోతే గెలుస్తామని వస్తారో వాళ్ళు తప్పనిసరి గెలుస్తున్నారు. కానీ మాకు ఆ బొందలగడ్డ ప్రాబ్లం ఉంది, మాకు గుర్తింపు కావాలని కోరుకుంటున్నాం.
ఏదైతే చూసాం కదా, ఇక్కడ జమ్మిగడ్డ ప్రాంత వాసులు ఉన్నారు. వాళ్ళకు శ్మశాన వాటిక గత 30 ఏళ్ళుగా శ్మశాన వాటిక ఏర్పాటు చేయలేరు. ఏ నాయకులు కూడా మా ఓట్ల కోసం ఓట్లు అడిగేసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కుతున్నారు తప్ప మా సమస్యను మాత్రం 30 ఏళ్ళ సంది తీరలేరు. ఏదైతే శ్మశాన వాటిక ఏదైతే ప్రాబ్లం ఉన్నదో ఆ సమస్యను తీర్చట్లేదు. మాకు సపరేట్ డివిజన్ గా ఉన్నట్టయితే మా సమస్యను మేమే తీర్చుకుంటామని చెప్తున్నారు. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.